Hi friends, welcome to Raitu Natural Vlog.
ఏం చేస్తారు?
మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ మేకలు లేదా గొర్రెలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్.
కోడ నిన్న పోయినారా?
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి.
ఆట వేసుకపోయారా?
ఇక్కడ ఈరోజు వచ్చేసి అన్నగారు అయితే చిన్నపిల్లలకైతే మందులు వేయడం జరుగుతుంది.
ఆటోనా?
గొర్రెలు కొంచెం చిన్నపిల్లలు పోలియో రాకుండా, అంటే సైడ్ డిసీజ్ ఏం రాకుండా ఉండడానికి కోసం మందులు అయితే వేస్తున్నారు దొరకబట్టి.
నేను
చూడండి ఫ్రెండ్స్, అయితే ఇది ఊరు వచ్చేసి భూపాలపల్లి జయశంకర్ డిస్టిక్ పక్కన మల్లంపల్లి దగ్గరలో ఈ మంద అనేది పెట్టిందండి. ఈ మంద కాడికి పోయి వీడియో తీయడం జరిగింది. అన్నగారు ఏం చేస్తున్నారంటే చిన్నపిల్లలకు మందులు వేస్తున్నాం అని చెప్పేసి అయితే అన్నాడు. చూడండి, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నాడు అని చెప్పేసి వీడియో తీయడం అయితే జరిగింది. అన్ని పిల్లలకు దొరకబట్టి వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చుట్టూ పొలాల మధ్యలో అయితే ఈ మందనైతే పెట్టిండ్రు. మొత్తం గొర్రెలు వచ్చేసి 200 పైనే ఉన్నాయి. ఇందులో మేకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
నమస్తే.
మేకలు వచ్చేసి 70-80 మేకలు ఉన్నాయి.
ఈ మన ఇప్పుడు బండి అవన్నీ వేసుకోవచ్చు సార్.
ముగ్గురు కాపర్లు అయితే కాయడం జరుగుతుంది.
ఇప్పుడు సౌండ్ వెళ్ళకముందు
చూడండి ఫ్రెండ్స్,
అయితే సాయం ఫోన్ చేసిండు, వేస్తానని అంటాడు.
ఓపెన్
మరి ఏమన్నా అవుతుంది అంటే మా వాడు అంటాడు కదా.
ఫార్మింగ్ చేసే వాళ్ళు మాత్రం కంపల్సరీ దీంట్లో అవకతవకలు ఉంటాయి.
స్వామి లేడా మరి చెప్తాను.
అవి అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఈ ఫీల్డ్లోకి దిగాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు ఇబ్బంది కాకుండా ఉండడానికి. కొత్తగా పెట్టేవారు ఏం చేయాలంటే స్టార్టింగ్ ఒక మంద లేదా 2-3 మందలు తిరగండి.
అదే సార్, మా వాడు అన్నాడు సంవత్సరం ముందు
తిరిగి దాని గురించి అవగాహన తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఎన్ని గొర్రెలతో స్టార్ట్ చేయాలనో మీరు ఫస్ట్ తెలుసుకోండి ఫ్రెండ్స్. కొత్త స్టార్ట్ చేసే వాళ్ళు అయితే 50 లేదా 40 తోటి స్టార్ట్ చేయండి.
అంతే.
మీకు అనుభవం వచ్చినాక ఇంకొన్ని తీసుకొచ్చి పెట్టుకొని చేసుకుంటే బెటర్ అని అనుకుంటాను. ఎందుకంటే నేను ఈ యూట్యూబ్ పెట్టిన కాంచెలి నేను దగ్గర దగ్గర చాలా వీడియోలు తీసిన.
నేను వస్తారా? వేసుకోమంటాడు సార్.
అందరినీ అడిగింది ఎన్నిటితో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని అంటే మినిమం 40 లేదా 50 తోటి స్టార్ట్ చేయమని చెప్పేసి అయితే అందరూ అనుకొచ్చిండ్రు. ఎందుకంటే మనం మంద డెవలప్ గురించి మినిమం స్టార్టింగ్ ఒక 50 తోటి స్టార్ట్ చేసేది ఉంటే మంచి లాభాలు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. ఇయర్కి వచ్చేసి 2 ఈతలు ఈనుతాయి కాబట్టి మనకు మంచి ప్రాఫిట్ అనేది కనబడుతుంది. ఫస్ట్ ఏంటంటే వీటికి మేత కొరత ఉన్నప్పుడు ఒక ఎకరం లేదా 2 ఎకరాలల్లో గడ్డి పెంచుకొని ఒక 3 గంటలు 4 గంటలు అట్లా దింపుకొని వచ్చి ఈవినింగ్ పూట గడ్డి వేసుకునేది ఉంటే మంచి బలంగా అయితే ఉంటాయి. దాంతోపాటు మొక్కజొన్న లేదా మొక్కజొన్నలు, మళ్ళా పల్లి పొట్టు, శనగపొట్టు మీ దిక్కు మీ దగ్గర ప్రాంతంలో దొరికినట్టయితే అవి కూడా స్టోరేజ్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. మొక్కజొన్నల ద్వారా మీకు గొర్రెలకైతే కొంచెం వెయిట్నెస్ అనేది పెరుగుతుంది కాబట్టి పిల్లలు కానీ తల్లులు కానీ మంచి బలంగా ఉంటాయి. ఈనేటప్పుడు కూడా మంచి క్వాలిటీ ఫీడ్స్ ఇస్తాయి. కాబట్టి మీరు మంచిగా అవగాహన పొందిన తర్వాతనే ఈ ఫీల్డ్లోకి దిగండి.
పెరుగుతుంది.
ఎందుకంటే కొన్ని డబ్బులు కాదు, దగ్గర దగ్గర 50 మేకలు అంటే మినిమం 50 గొర్రెలు అంటే మినిమం ఒక 4 లక్షలు లేదా 5 లక్షలతో స్టార్ట్ చేస్తాం.
పెరగడం వల్ల నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్నట్టు. నేను ఎంబీ డ్రైవర్.
కాబట్టి ప్రాపర్గా ఫస్ట్ మాత్రం కంపల్సరీ గడ్డి అయితే వేసుకోండి. ఒక 3 గంటలు 4 గంటలు అట్లా దింపుకొని వచ్చి గడ్డి వేసుకున్నా కూడా జీవాలకు అనేది మంచి బలంగా ఉంటాయి.
ప్రమోషన్ వచ్చి ఇప్పుడు 4 సంవత్సరాలు.
కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్, స్టార్ట్ చేసేవాళ్ళు మంచిగా అవగాహనతో అయితే స్టార్ట్ చేయండి. మందుల విషయంకి వస్తే వెటర్నరీ డాక్టర్ని మాత్రం కంపల్సరీ సంప్రదించండి. మంత్లీ ఒక్కసారైనా ఒకసారి చూపించండి. చూపించేది ఉంటే, లేకపోతే మనకు కాపర్కి అన్ని అవగాహన ఉన్న కాపర్ దొరికేది ఉంటే ఇంకా మంచిదే అండి.